Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ మొలకలతో రాగి జావ. రాగి జావని ఎప్పుడు సింపుల్గానే చేసి ఉంటారు కదా, ఈ విధంగా మొలకలుగా చేసి రాగి జావ చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మొలకల రాగి జావ తయారీకి ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్ నిండా రాగులని తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని డ్రై చేసుకున్నాను. ఇలా డ్రై చేసుకున్న దానిలోంచి ఒక టీ గ్లాస్ వరకు రాగులను తీసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాడే ముందు వాష్ చేసుకున్నట్లయితే మిగిలిన ఏమైనా డస్ట్ ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఇలా వాటర్ అంతా తీసేసి ఒక గ్లాస్ నిండా వాటర్ని వేసుకోవాలి. ఇలా మనం తీసుకునే క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకొని ఒక ఆరేడు గంటలు నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల ఈ రాగులు మంచిగా ఉబ్బుతాయి. ఈ విధంగా మంచిగా ఉబ్బినట్లయితే మొలకలు చేయడానికి ఈజీ అవుతుంది. ఈ ఆరేడు గంటల్లో అప్పుడప్పుడు అటు ఇటు కలిపినట్లయితే అన్నీ ఒకే విధంగా ఉబ్బుతాయి. ఇలా ఉబ్బితేనే మొలకలు చేయడం ఈజీ అవుతుంది. ఇలా నానిన తర్వాత వాటర్ అంతా తీసేసి వాటర్ ఏమీ లేకుండా చేసుకుని మూత పెట్టేసుకున్నట్లయితే తెల్లారేసరికి ఇలా కొద్దిగా చిన్న మొలకలుగా వస్తాయి. ఇవి ఇంకాస్త మొలకలుగా వచ్చేంతవరకు ఇలాగే వాటర్ లేకుండా మూత పెట్టేసినట్లయితే త్రీ డేస్లో ఈ మొలకలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత యూస్ చేసుకోవాలి. ఇంకా అలాగే ఉంచినట్లయితే ఈ రాగి మొలకలు పాడవుతాయి. అలాగే సబ్ రూట్స్ వచ్చేస్తాయి. సబ్ రూట్స్ వచ్చేసినట్లయితే చేదుగా అనిపిస్తాయి. ఈ విధంగా ఈ చిన్న మొలకలు వచ్చినట్లయితే ఇలాగే తిన్నా కూడా చాలా స్వీట్గా అనిపిస్తాయి. ఇలా రెడీ చేసుకున్న మొలకల్ని మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసినట్లయితే అంతగా మెత్తగా అవ్వదు. ఇలా మొలకలుగా వచ్చిన వాటిని కంప్లీట్గా డ్రై చేసుకున్నట్లయితే నెలల రోజుల పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని వేరొక బౌల్ పెట్టుకొని ఒక గ్లాస్ నిండా వాటర్ని వేసుకొని గ్రైండ్ చేసుకున్న మొలకల రాగి మిశ్రమాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రాగి పిండి వేసిన వెంటనే కలిపినట్లయితే ఉండలు కట్టకుండా ఉంటుంది.
ఇలా మిక్సీ జార్లో మరికొద్దిగా వాటర్ని వేసుకుంటూ మొత్తంగా ఒకటిన్నర గ్లాసుల వరకు వాటర్ని వేస్తే సరిపోతుంది. ఒక టీ గ్లాస్ పిండికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేస్తే సరిపోతుంది. ఇది పచ్చిగా ఉంది కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ సరిపోతుంది. ఈ విధంగా రాగి జావని ఉండలు లేకుండా హై ఫ్లేమ్లోనే ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మరొక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిస్తే సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇది మరింత చిక్కబడే వరకు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఈ రాగి జావకి సరిపడా పెరుగుని వేసుకోవాలి. ఈ పెరుగు పుల్లగా ఉన్నట్లయితే కొద్దిగా కాచి చల్లార్చిన పాలని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రాగి జావకి సరిపడా పెరుగుని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసినట్లయితే పెరుగు గడ్డలు లేకుండా ఇలా లిక్విడ్ లాగా వస్తుంది. ఇలా లిక్విడ్ లాగా వచ్చినట్లయితే రాగి జావ మొత్తానికి పెరుగు బాగా పడుతుంది. ఈ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకుని కూల్ చేసుకోవాలి. కూల్ చేసిన తర్వాత బటర్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఈ బటర్ మిల్క్ ఎక్కువగా పుల్లగా ఉంది అనిపిస్తే కాస్త కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. కేవలం పెరుగుతో తినలేము అనుకునే వాళ్ళు కొద్దిగా పాలని కూడా కలిపినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. రాగి జావని రెగ్యులర్గా తీసుకున్నట్లయితే బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. అలాగే రెడ్ బ్లడ్ సెల్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది. దీనిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రోజు తీసుకున్నట్లయితే బ్లడ్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా రాగి జావలోకి పాలు, పెరుగు, టేస్ట్కి సరిపడా ఉప్పుని వేసుకుని బాగా మిక్స్ చేశారంటే చాలా టేస్టీగా రెడీ అవుతుంది. దీన్ని డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మధ్యాహ్నం వరకు కూడా ఆకలి వేయకుండా ఉంటుంది. ఇలా రెడీ అయిన దాన్ని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా టేస్టీగా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.